హాయ్ అండి, ఈరోజు అయితే మునక్కాయ curry చేస్తున్నానండి. మునక్కాయలలో అయితే ఏం పెట్టలేదు, ఉత్త మునక్కాయ curry చేస్తున్నాను. ఎందుకంటే చల్లగా ఉంది కదా వాతావరణము. మునక్కాయలు ఎక్కువ తిన్నామనుకో వేడి ఎక్కువ ఉంటుంది మనకి, మనుషులలో జలుబులు దగ్గులు అవి ఏమి రావు. మనం ఇవి ఇట్లా తోలు తీసుకోకుండా కట్ చేయాలండి. మనకి కర్రీకి అయితే ఇట్లనే చేయాలి, సాంబార్కైనా ఇట్లా చేస్తాను నేను. ఈ పొట్టు అనేది పైన తీయను. మనకి పొట్టు తీస్తే తొందరగా ఉడికిపోతాయి, అందుకని నిదానంగా ఉడికితేనే మనకు కొంచెం టేస్టీగా ఉంటాయి. అందుకని ఇవి నాటువి. వస్తున్నాను కరెక్ట్గా. అయితే ఇట్లా చేసేసినాను కదా, ఇట్లా తీసేసుకోవాలి మనము. ఇట్లా చేసేసినాం అనుకో మనకి పీసులన్నీ తీసేయచ్చు. మళ్ళీ మనం మునక్కాయ curry అంటే మా ఇంట్లో అందరూ బాగా తింటారు. ఇది తీసి పారేద్దాం ముందు. మునక్కాయ curry కావాల్సిన ఐటమ్స్ అండి: మునక్కాయలు, అలాగే ఉల్లిగడ్డలు, అలాగే కారం, ఉప్పు, పసుపు, ఆయిలు, అలాగే టమోటా పేస్ట్ అయితే వేస్తే మనకి గ్రేవీగా బాగుంటుంది, అందుకని టమోటా పేస్టు, అలాగే తాలింపు గింజలు, ఆయిల్ అండి. ఆయిల్ కూడా ఇక్కడే ఉంది. నేను ఇప్పుడు స్టార్ట్ చేస్తాను కర్రీకి. స్టవ్ వెలిగిస్తాను. మాకు లైటర్ పనిచేస్తలేదు, అందుకే అగ్గిపెట్టెతోనే వెలిగిస్తాను. ఆయిల్ వేసేస్తానండి ఫస్ట్. మనకి కర్రీకి ఆయిల్ బాగా కొద్దిగా వేడెక్కితే బాగుంటుంది, అందుకని కొంచెం తాలింపు గింజలు వేద్దాం. మనకి తర్వాత గింజలు కాగేలోపు మనం ఉల్లిగడ్డలు వేసేద్దామండి. ఉల్లిగడ్డలు వేసేస్తాను. ఇప్పుడు కొంచెం మనము పసుపు వేసుకుందాము. పసుపు మనకి తర్వాత కాగేటప్పుడే పసుపు వేస్తే మనకి బాగా టేస్టీగా వస్తుంది. అలాగే కారం అయితే కొద్దిగా ఎక్కువనే వేస్తాం మునక్కాయ కర్రీలోకి.
అలాగే ఉప్పు కర్రీకి సరిపోయేంత. మనం ఇదంతా బాగా గ్రేవీగా రావాలి కదా, బాగా కొంచెం ఇట్లా అనుకున్న తర్వాత ఇది కొత్తిమీర అయితే కొంచెం పచ్చలు పచ్చలు నూరినానండి. ఇట్లుంటే మనకి బాగా టేస్టీగా ఉంటుందని. ఇది కొంచెం ఇట్లా ఏగనిచ్చిన తర్వాత ఇప్పుడైతే టమాటా పేస్ట్ వేసేస్తాను. ఇది వేస్తే మనకి బాగా గ్రేవీగా వస్తుంది. టమోటాలోకి ఒక ఉల్లిగడ్డ కూడా వేసిన నేను, వేసినాక మిక్సీ పట్టేసినాను కొద్దిగా ఉప్పు వేసి. ఇప్పుడు ఇది బాగా గ్రేవీగా రావాలంటే మనకి ఎంత గ్రేవీగా రావాలంటే నూనె అంతా పైకి వచ్చేయాలి, అట్లయితేనే మనకి టేస్టీగా ఉంటుంది కర్రీ. ఇదంతా బాగా గ్రేవీగా రావాలి, కొంచెం బాగా ఉడకాలండి. ఇది ఉడికే కొద్దీ బాగా మనకి ఆయిల్ పైకి వచ్చేస్తుంది కదా, ఆయిల్ ఎప్పుడైతే పైకి వచ్చిందో మనకి అడుగంటకుండా చూసుకోవాలి, లేకపోతే మనకి అడుగంటిపోతుంది. మునక్కాయలు వేసేద్దాము. మునక్కాయలు కూడా కొంచెము దీంట్లోనే మగ్గిపోతే మనకి బాగా టేస్టీగా వస్తుంది కదా, అందుకని. మనం కొంచెం ఇది కలుపుకుందామండి. కొంచెం ఇది కలిపితే బాగుంటుంది మనకి. ఇట్లా మునక్కాయలు ఇట్లా గ్రేవీలో కూడా కొంచెం మగ్గిపోతే మనకి బాగా మసాలా అంతా పట్టుకుంటుంది అనమాట. అందుకని మునక్కాయ కర్రీ లేకైతే ఈరోజు అయితే అన్నం చేస్తున్నానండి. ఆల్రెడీ అన్నం ఇవతలు పెట్టేసినాను, ఒకసారి చూడండి. ఇంకా అన్నం మగ్గుతుంది, ఇంకా కొంచెం మగ్గాలి. ఇంకా కర్రీ ఒక్కటే కావాలి ఇప్పుడు. పొద్దునైతే చేసిన ఒగ్గాని చేసినాను, అట్లా టమోటా రైస్ కూడా చేసినాను. పొద్దున టిఫిన్కి అయితే ఒగ్గాని చేసింటి, ఇంకా ఒగ్గాని అందరూ తినేసినారండి. ఇంకా టమోటా రైస్ అయితే ఇంకా కొంచెం ఉంది, అది నైట్ అన్నం ఉంటే టమోటా రైస్ చేసింటి. నైట్ అన్నం ఉందంటే చిత్రాన్నం అన్నా టమోటా రైస్ అయినా పులిహోర అయినా ఇట్లా కలిపేస్తాను. మనకైతే ఇంకా కొంచెం ఇంకా కొద్దిసేపు ఉండాలండి. నీళ్ళు అయితే వేస్తాను కొంచెం. మనకైతే బాగా ఉడకాలి కదండి, ఇంకా కొద్దిగా వేస్తాను నీళ్ళు, ఇవినే కాదు ఇంకా కొంచెం వేస్తా.
మనకి బాగా కొంచెం గ్రేవీగా ఉంటేనే బాగుంటుంది కదా మునక్కాయ కర్రీ అంటే. నేను మన కర్రీ అయితే ఇట్లా రావాలండి. మనకు మునక్కాయలు అయితే ఉడికినాయి బాగా, చూసినారా ఎంత బాగా ఉడికినాయో. కానీ ఇంకా కొంతసేపు ఉడకాలి, ఇంకా కొద్దిసేపు పెడదాం. మనకి చాలా బాగా వచ్చింది కదా గ్రేవీ. ఇట్లా ఉండాలి. ఇట్లా ఉంటే మనకు అన్నం లేక కూడా కలుపుకొని తినచ్చు, మునక్కాయలు కూడా తినచ్చు. మనకి మరి గట్టిగా ఇట్లా బాగా రోస్ట్లా చేసుకున్నాం అనుకో, మనకు అన్నం లేక కలుస్తుంది. ఎప్పుడైనా మునక్కాయ కర్రీ ఇట్లా ఉంటే మనకు అన్నం లేక కూడా కలుపుకోవడానికి బాగుంటుంది. మనకైతే కర్రీ రెడీ అయిపోయిందండి. మనకు మునక్కాయలు కూడా బాగా మెత్తగా ఉడికినాయి, బాగా వచ్చినాయి, కర్రీ బాగా వచ్చింది. మునక్కాయ కర్రీ అయితే ఈజీగా చేసుకోవచ్చండి, ఎంతసేపు కూడా పట్టదు మనకి. చూసినారు కదా, 15 నిమిషాల కల్లా కర్రీ మొత్తం అయింది. కానీ ఎప్పుడైనా మునక్కాయ కర్రీలోకి 4 టమోటా పండ్లు లావుటివి, 2 ఉల్లిగడ్డలు. మామూలుగా మనం నూనెలోనైనా వేయించుకోవచ్చు, లేకపోతే పచ్చివైనా పట్టుకోవచ్చు, ఏం కాదు. మిక్సీ నేనైతే ఇప్పుడైతే పచ్చివే పట్టినాను, ఏం వేయాల దాంట్లోన కొద్దిగా ఉప్పేసి మిక్సీ పట్టేసిన. మిక్సీని పట్టిన తర్వాత మనం ఉల్లిగడ్డ తర్వాత అయినాక గ్రేవీగా వేసినామనుకో, మనకి బాగా టేస్ట్గా వస్తుంది కూర. మునక్కాయలేకి మనం ఏమన్నా వేస్తే బాగుంటుంది కదా, మనం మామూలుగా చేస్తే నీళ్ళు నీళ్ళు అవుతుంది కూర, అందుకని అట్లా చేస్తున్నా నేను. గ్రేవీగా బాగా కావాలంటే మనం మిక్సీ పట్టుకోండి. మనం ఉప్పులు కోసేసినాం అనుకో, మన గ్రేవీ అంతగా రాదు. ఎప్పుడైతే మిక్సీ పడతామో అప్పుడే టేస్టీగా వస్తుంది. మనం ఒకసారి మునక్కాయ కర్రీ బంద్ చేసుకుందామండి, అయ్యింది. ఒకసారి కలుపుకొని బంద్ చేస్తా. మునక్కాయ కర్రీ రెడీ అయిపోయింది. మనం ఇప్పుడు స్టవ్ బంద్ చేసేస్తాను, లేకపోతే మనకు అడగంటిపోతుంది మళ్ళీ. స్టవ్ ఆఫ్ చేస్తాను. అయిందండి మన కర్రీ అయితే. మనకైతే గ్రేవీ బాగా వచ్చింది కదా మునక్కాయ కర్రీ. అన్నం తిందాం. మునక్కాయలు అయితే చాలా బాగున్నాయి, అందుకని అన్నం అయితే చాలా వేడిగా ఉంది, కర్రీ కూడా వేడిగా ఉంది. కానీ ఇప్పుడు వాతావరణం చల్లగా ఉంది కాబట్టి మనం వేడి వేడి తింటేనే చాలా బాగుంటుంది.
నేనైతే అన్నం కానీ పప్పు కానీ కర్రీ కానీ చలికాలమైనా వానాకాలమైనా అప్పుడు తినేటప్పుడు చేస్తా. ఇట్లా తింటున్నామంటే అట్లా దించి అట్లా పెట్టేస్తా అంతే. తినేటప్పుడు పిల్లలు కూడా మా ఆయనకు కూడా అంతే. పొద్దున్నే చేసి పెట్టాను. ఇంకా మామూలుగా డ్యూటీలు పోయాలంటే చేసుకోక తప్పదు కదా. నేనైతే అట్లా చేస్తా. ఇంకా చేసుకొని రాత్రి వేడి చేసుకొని తినడం అట్లా చేయకండి ఎవరైనా సరే. ఈ కాలము అన్నిటికన్నా ముఖ్యం మనకు ఆరోగ్యాలే కదా. ఉప్పు కూడా పర్ఫెక్ట్గా సరిపోయిందండి. ఉప్పు నేను చూడలేదు అనుకున్నాను కానీ బాగా సరిపోయింది. చాలా వేడిగా ఉందండి. ఇట్లా గ్రేవీ మనకు బాగా ఎక్కువ ఉంటేనే తినబుద్ధి అవుతుంది బాగా. మనం అన్నీ మిక్సీ పట్టేసినాం అనుకో, చిన్నపిల్లలు పెట్టినా సరే మళ్ళీ తొప్పలు తీసి పక్కకు పెట్టలేరు కదా. ఒకవేళ మనం మామూలుగా పెట్టినామంటే తొప్పలు తీసి పక్కకు పెట్టేస్తారు. కారం మటుకు చాలా బాగా చేస్తానండి. కారం ఎంతైనా రాయలసీమ బిడ్డను కదా, కారం అంటే దంచి కొడతా ఏ కర్రీలో కూడా. నిజంగా రాయలసీమ అంటేనే కారం, గొడ్డు కారం అయినా సరే ఉత్తంలో కలుపుకొని కానీ తినేస్తామండి. కారం అంటే భయపడేది లేదు, అంత బాగా తింటాము నిజంగా. ఆరినాయి మునక్కాయలు కూడా.
అడుగు ఎంత టైం పడుతుంది?
మునక్కాయలైతే అంత బాగా మెత్తగా నమిలి మా నాయన తిప్పి మాత్రం ఉమ్మించేవాడు. అంత ఇష్టం మా నాయనకి మునక్కాయ కర్రీ అయితే. మునక్కాయని అలా చిటమ్మ అంటుండే. మసాలా కూడా ఎక్కువ వేయలేదు. బా కర్రీ అయితే తినే కొద్దీ తినాలనిపిస్తుంది, అంత బాగుందండి నిజంగా. చూస్తుంటేనే మునక్కాయ కర్రీ మరి ఎవరెవరికి ఇష్టమో కామెంట్ పెట్టండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్.